సాధనలో మూలాధార చక్రం గురించి చెప్తున్నారనమాట. మొట్టమొదట మనం ఆజ్ఞా చక్రం చెప్పుకున్నాము, కనుబొమ్మల మధ్య ఉంటుందని. తర్వాత విశుద్ధి చక్రం గురించి చెప్ చెప్పుకున్నాము కంఠస్థానంలో. తర్వాత అనాహత చక్రం గురించి చెప్పుకున్నాము. తర్వాత హృదయ స్థానంలో ఉన్నదాన్ని, నా తర్వాత నాభి స్థానము, ఇలా అన్ని చెప్పుకున్నాం కదండి. ఇప్పుడు వెన్నెముకకు క్రిందుగా ఆధార స్థానంలో ఉండేదన్నమాట మూలాధార చక్రం. అందుకని మూల ఆధారం అంటున్నారు. ఇది నాలుగు దళముల పద్మం. సాధనకు ముందర మొక్కలాగా ముడుచుకొని పోయి ఉంటుందన్నమాట. సాధన చేస్తూ ఉండగా మెల్లమెల్లగా విచ్చుకుంటుంది. అమ్మ కరుణ నా పైన ఉన్నది, అమ్మ ఉన్నది అని అనుకుంటూ సాధన చెయ్యాలి. ఈ పద్మం ఇక్కడ నాలుగు దళముల పద్మం అన్నమాట. ఒక్కొక్క దళంలో వరద, శ్రీ, చండ, సరస్వతి, నాలుగు దళములలో నాలుగు దేవతలను భావించుకోవాలి. ఇదంతా కూడా ధ్యానానికి పనికి వచ్చే శ్లోకాలు. ఇది షట్చక్రాల సాధన. ఇక్కడ మూలాధార చక్రంలో బీజాక్షరం లం అన్నమాట. ఈ చక్రం కనుక మనకి జాగృతి జరిగిందనుకోండి, ఆకర్షణ పెరుగుతుందండి. ఇక్కడ పద్మం ముడుచుకొని ఉన్నప్పుడు ఎప్పుడు బద్ధకము, డిప్రెషన్, దిగులు, దేని మీద ఆసక్తి లే లేకపోవడం అది జరుగుతుందన్నమాట. ఇప్పుడు ఇక్కడ ఇద్దరు అమ్మవారు అయ్యవారు ఎలా ఉన్నారో చూసుకోవాలి. తవాధారే మూలే సహ సమయయా లాస్యపరయ. సమయ అనే పేరు గల శక్తి అయిన నీతో కలిసి నవరస మహాతాండవం చేస్తున్న పరమశివుడు ఆనంద భైరవుడు. అంటే అమ్మ ఆనంద భైరవి అనుకోవాలి, శివుడు ఆనంద భైరవుడు అనుకోవాలన్నమాట. ఎందుకంటే పురుషులు నాట్యం చేస్తే తాండవం అంటారండి, స్త్రీలు నాట్యం చేస్తే లాస్యము అంటారు. ఇదంతా లాస్యపరయ, ఇద్దరిది కూడా నాట్యం అన్నమాట ఈ సృష్టి అంతా కూడా అని నేను తలుంచుకుంటున్నానమ్మా, నేను భావిస్తున్నానమ్మా అని అంటున్నారు. ఆయన ఎవరు? నవాత్మం, నవాత్మానం, నవరస మహాతాండవ నట అంట. అన్-, అన్ని నవరసాలతో కూడిన నాట్యం అంటే ఏ-, ఏంటి ఆ నవరసాలు? శృంగారం, హాస్యం, కరుణ, రౌద్రం, వీరం, భయం, భీభత్సం, అద్భుతం, శాంతం, అన్ని అది హాస్యరసం, అన్ని నవరసములతో అన్నమాట. మన జీవితం కూడా నవరసాత్మకంగా ఉండాలి. మన జీవితంలో కూడా అన్ని అవసరమేనండి. శృంగారం అంటే మనం అనుకునే శృంగారం కాదండి. శృంగారం అంటే ప్రేమ, హాస్యం నవ్వు, కరుణ దుఃఖం. కొన్ని కొన్ని విషయాల్లో దుఃఖం వస్తూ ఉంటుంది, అలాగే దయ కూడా అనుకోవాలి. రౌద్రం అంటే కోపం, కోపం రావాలి కొన్ని విషయాల పట్ల.
వీరం అంటే ఆవేశం, ధైర్యం. భయానకం అంటే భయం ఉండాలి. మనం అధర్మం చేస్తున్నప్పుడు భయం కలగాలి మనలో. మనం ధర్మానికి కట్టుబడి ఉండాలి. అలా లేనప్పుడు భయపడాలి ఖచ్చితంగా. బీభత్సం అంటే అసహ్యం లేదా జుగుప్స. కొన్ని కొన్ని చూడకూడనివి చూసినప్పుడు మనకు అసహ్యం కలుగుతుంది. అద్భుతం అంటే ఆశ్చర్యం. ఎవరన్నా ఏదన్నా చెప్తున్నప్పుడు, ఏదన్నా పాడుతున్నా, ఏదన్నా అవధానం జరుగుతున్నా, ఎవరన్నా ఏదన్నా ప్రసంగం చెప్తున్నప్పుడు అద్భుతంగా వినాలి. విని వాళ్ళని పొగుడుతూ ఉండాలి. శాంతం, అన్నింటికంటే ప్రశాంతత, ఓర్పుగా ఉండాలి. జీవితమే నవరసాత్మకం. అందుకని ఆ నవరసాలతోనే ప్రపంచం నిండిపోయింది అని మహాతాండవ నటం అంటున్నారు. ఇదంతా కూడా తల్లిదండ్రుల యొక్క నాట్యం అన్నమాట. అంటే జనని జనకులు వాళ్ళిద్దరు. అందుకని కాళిదాసు మహాకవి ఏమంటున్నారు? జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. నమస్కారం చేస్తున్నానమ్మా ఎవరికి? అమ్మవారికి, అయ్యవారికి. వాళ్ళే పార్వతీ పరమేశ్వరులు అని చెప్తున్నారు ఇందులో. ఓకేనా అండి? ఇదేనండి భావము. నేను ఫార్టీ టూ చెప్తాను. ఏమన్నా ఫార్టీ వన్ వరకు మీకు ఏమన్నా అర్థం కాలేదా అండి?